ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము, వ్యక్తిగత ప్రార్థన. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనము. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ప్రార్థన విషయానికి వస్తే మనము దానిలో కొనసాగాలని ఆ వచనం చెప్తుంది. ప్రార్థన అనేది ఒక విషయంలో దేవుణ్ణి నిమగ్నం చేయటానికి ఒక అవకాశము అని నేను నమ్ముతున్నాను. వ్యక్తిగత ప్రార్థన తప్పనిసరి మరియు అందరూ దానిని ఆచరించటానికి ప్రయత్నించాలి. చాలామందికి ప్రార్థన వారి జీవము మరియు ఆత్మ మధ్య యుద్ధంగా మారింది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ప్రార్థిస్తారు. ముస్లింలు ప్రార్థిస్తారు, క్రైస్తవులు ప్రార్థిస్తారు. కాబట్టి ప్రార్థన కొత్తది కాదు, కానీ అది ప్రత్యేకమైనది మరియు క్రైస్తవులకు ఒక ప్రయోజనము. ప్రార్థన అనేది పని, ఎందుకంటే దానికి మన పూర్తి స్వభావము అవసరము. దీనికి దేవుని పట్ల శ్రద్ధ మరియు దేవుని దృష్టిని ఆకర్షించటము అవసరము. ప్రార్థన బలవంతంగా కాదు, ఐచ్ఛికము. మీ ఆత్మ విధేయత క్రింద మీ శరీరాన్ని మరియు మీ ఇంద్రియాలను క్రమశిక్షణలో ఉంచుకోవడం నేర్పుతుంది.
యేసుకు ప్రార్థన చేయటానికి మూడు గంటలు పట్టేది. అయితే దయ్యాలను వెళ్ళగొట్టడానికి మరియు రోగులను స్వస్థపరచటానికి ఒక సెకండ్లో కొంత భాగం మాత్రమే పట్టేది. ప్రార్థన అనేది మీరు త్యాగం చేయవలసిన సమయము. ఈ సంవత్సరము మీ కుటుంబాన్ని సందర్శించి విషయాలని సరైన స్థానంలో ఉంచటానికి దేవుడు మిమ్మల్ని అనుమతించాలని కోరుకుంటున్నాడు. దేవుడిని పరిస్థితుల్లోకి తీసుకురావడంలో ప్రార్థన చాలా అవసరము. మీరు ప్రార్థన చేయమని బలవంతం చేయబడుతుంటే మీరు ఇంకా జీవితాన్ని ప్రారంభించలేదు. మీరు ఒక గంట కూడా ప్రార్థన చేయలేకపోతే మీరు ఇంకా చిన్నపిల్లలే. మీరు ఒక గంట పాటు ప్రార్థన చేయలేకపోతే మీరు ఆ తదుపరి స్థాయికి సిద్ధంగా లేరు. మీరు ఒక గంట పాటు నిలబడి ప్రార్థన చేయలేకపోతే మీరు వివాహం చేసుకోవటానికి సిద్ధంగా లేనట్టే. ఎందుకంటే ఆ పురుషునికి లేదా స్త్రీకు మీరు ఏమి మంచి చేయగలరు? సహకార ప్రార్థన కంటే భిన్నమైన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. సహకార ప్రార్థన కూడా ముఖ్యమని నేను అర్థం చేసుకున్నాను, కానీ దేవుని ఆత్మతో మీ సంబంధాన్ని నిర్మించే వ్యక్తిగత ప్రార్థన లాంటిది మరొకటి లేదు. దైవాశీస్సులు. ఆమేన్.